నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కవితక్క నాయకత్వంలో జాగృతి బలోపేతం చేస్తాను. రాష్ట్రాన్ని కవితక్క ముందుకు తీసుకుపోతుంది. తెలంగాణ రాష్ట్రానికి కవితక్క నాయకత్వం అవసరం. కవితక్క నాయకత్వంలో పనిచేస్తామని పలువురు అభిప్రాయం.
జాగృతి సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రానున్నటువంటి రోజుల్లో జాగృతి బలోపేతం, జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించబోయేటువంటి కార్యక్రమాలు వాటి విషయంలో కులంకుశంగా చర్చించుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే మనం కూడా చూస్తూ ఉన్నాం, జాగృతి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో కీలక పాత్ర వహించింది. మరి ఈరోజు తెలంగాణను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా జాగృతి మీద ఉంది అనేటువంటి చాలామంది వక్తలు ఈరోజు మాట్లాడడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అటువంటి సందర్భంలో ఈ రాష్ట్రాన్ని జాగృతి ద్వారానే కాపాడొచ్చు, కవితక్క నాయకత్వంలోనే ఈ రాష్ట్రాన్ని కాపాడొచ్చు. ఎందుకంటే ఈరోజు మనందరికీ కూడా తెలుసు, దక్షిణ భారతదేశంలో మరి ఒక శక్తివంతమైనటువంటి మహిళగా మనం తమిళనాడు జయలలిత గారు చూస్తాం. అంతటి శక్తివంతమైనటువంటి మహిళగా ఈరోజు కవితక్క గారిని సమాజం అంతా కూడా చూస్తూ ఉంది. మహిళా రిజర్వేషన్ బిల్లు రావాలని చెప్పి ఢిల్లీలో ఆందోళనకు దిగితే కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మహిళా రిజర్వేషన్ బిల్లును పెట్టినటువంటి చరిత్రను మనం చూసినాం. అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని చెప్పి కవితక్క నాయకత్వంలో ఉద్యమం చేస్తే అసెంబ్లీలో విగ్రహాన్ని పెట్టినటువంటి సందర్భం మనం చూసినాం. బీసీల గురించి మాట్లాడడం కవితమ్మ మొదలుపెట్టిన తర్వాత ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు బీసీల గురించి మాట్లాడడం, ప్రభుత్వాలు బీసీల గురించి మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. మరి అటువంటి సందర్భంలో కవితమ్మ ఏ ఆలోచన ముందుకు తీసుకుపోయినా అవన్నీ కూడా విజయవంతం అవుతా ఉన్నటువంటి ఆలోచనతో ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రానికి కవితమ్మ నాయకత్వం వహించాలి, కవితమ్మ ఆధ్వర్యంలో జాగృతిని బలోపేతం చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడాలి అనేటువంటి ఆలోచన ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి వక్తలందరూ కూడా తీసుకురావడం జరిగింది. మేము కూడా కోరుకునేది ఒకటే, ఎందుకంటే రాష్ట్రంలో మనం పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఒక పక్క ప్రభుత్వం యూరియా అయ్యాక ప్రజలందరినీ కూడా ఇబ్బందులు పెడతా ఉంది. మరి అటువంటి సందర్భంలో ఈ రాష్ట్రానికి ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం అవసరం. ఆ దిశగా జాగృతి సంస్థ మరి కవితక్క గారు ఏ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొచ్చినా, వారు ఏ పంతాలో ప్రజలకు సేవ చేయాలంటే ముందుకొచ్చినా కరీంనగర్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వారికి అండగా నిలిచి కవితక్క నాయకత్వాన్ని బలపరుస్తూ వారి కార్యక్రమాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి కవితక్క నాయకత్వంలో పనిచేయాలని చెప్పి కూడా చాలామంది వక్తలు ఈరోజు సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ఆ సందర్భంగానే ఈ జాగృతి కరీంనగర్ జిల్లాలో కూడా చేసినటువంటి కార్యక్రమాలను చర్చ పెట్టి మరి రానున్న రోజుల్లో ఇంకా శక్తివంతంగా ముందుకు వెళ్దామని చెప్పి తీర్మానం చేయడం జరిగింది.
అన్న పేరు?
Gunjapudi Varaprasad, BC United Phule Front రాష్ట్ర నాయకులు.
అప్పటి నుండి కవితక్క అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే కవితక్క. కవితక్క రానప్పుడు ఒక్కరు కూడా బతుకమ్మ ఆడే అంటే ఇట్లా ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు గారు. తను వచ్చినాక ప్రతి ఫెస్టివల్కి, బతుకమ్మ ఫెస్టివల్కి బతుకమ్మ ప్రోగ్రామ్ చేసుకుంటూ ప్రతి జిల్లాకు పాపం తను విస్తృతంగా సమావేశాలకు కానీ ప్రతి బతుకమ్మ కోసం కానీ తను విస్తృతంగా కష్టపడి 6 నిమిషాలు కష్టపడి తెలంగాణ తెచ్చుట్ల తన వంతు పాత్ర పోషించుకొని తెలంగాణ సాధించుకొని ఆమె ఒక ఎంపీగా ఒక ఎమ్మెల్సీగా తన వంతు పాత్ర పోషించుకొని విజయవంతం చేసి బీసీ బిల్లు కోసం ఢిల్లీలో అంత పెద్ద సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ చేసినాక తనను కూడా ఒంటరిగా చేసి ఇలా ఒంటరిగా చేయడం అయితే తెలంగాణ ప్రజలకు యావత్ భారతదేశానికి ఒక మహిళను ఆ విధంగా బాధ పెడితే మాత్రం మన దేశం మొత్తం బాధపడుతుందనే ఉద్దేశంతో ఆ ప్రతి ఒక్క మహిళ కాంగ్రెస్ తెలంగాణ సారీ జాగృతిలా కవితక్క కోసం మనవంతు పాత్ర పోషిస్తామని మా దగ్గర ఉన్న వాళ్ళు అప్పుడు 2000 సంవత్సరంలో ఎట్లా మహిళలు వచ్చారో ఇప్పుడు కూడా మేము కూడా వస్తామని ప్రతి ఒక్కరు అంటుండ్రు. ప్రతి ఒక్కరిని తీసుకొస్తాం. కవితక్క ఏ కార్యక్రమాలు చేసినా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా మా మహిళలది ఒక మహిళగా మా వంతు ప్రయత్నం చేసుకుంటూ కవితక్కని సక్సెస్ఫుల్గా నిల్చోబెడదామని మేము అనుకుంటున్నాము. మా కోరిక కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. నేను ఇప్పుడే దేవుడికి మొక్కొచ్చిన, మారి ప్రసాద్ అన్నాడు నేను ఇట్లా పూజ చేసుకుంటున్నా అంటే నువ్వు దేవుడి కోసం మొక్కు అన్నాడు. నేను మొక్కిన అక్క విన్నే ఇంకంతే. మేమందరం కష్టపడతాం, పనిచేస్తాం. అక్క ఏ ప్రోగ్రామ్ చేసినా మేము ఉంటాం. అక్క తీసుకున్న ప్రతి కార్యక్రమాలు నెరవేరుస్తాం. అక్క ఏం చెప్పినా చేస్తాం. జై తెలంగాణ, జై జాగృతి.
పేరు పేరు
నా పేరు మాధవి. నేను రామ్నగర్ నుంచి వచ్చానండి. ఇక్కడికి నాకు సిఓఆర్పి వాళ్ళు చెప్తే ఇక్కడ హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ తయారు చేస్తారు అని చెప్పేసి అంటే ఇక్కడ ఎగ్జిబిషన్ ఉన్నదని చెప్పేసి వచ్చిన. 2 డేస్ అవుతుంది, మంచిగా సేల్ అవుతుంది. కలెక్టర్ మేడం కూడా నా హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ గురించి చాలా బాగున్నాయి అని చెప్పేసి అనడం జరిగిందండి.
ఇంకా అంటే మీ దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఏం చేస్తున్నారు మీరు?
మా దగ్గర హ్యాండ్మేడ్తోని తయారు చేసిన హ్యాండ్మేడ్తో తయారు చేసిన chains, neck sets, ear rings, handmade బుట్టలు అన్నీ ఉన్నాయి.
చెప్పండి. అంటే మీరే సొంతంగా తయారు చేస్తారా లేకపోతే మీ
నా సొంతంగా నేను రా మెటీరియల్ తీసుకొచ్చుకొని నా ఓన్గా ప్రోడక్ట్ ప్రిపేర్ చేసుకుంటాను.
ఎంత చార్జెస్ ఉంటున్నాయి? మినిమం ఎంత నుంచి స్టార్ట్?
అంటే
చైన్స్ కానీ
చైన్స్ నుంచి ఒక 200 నుంచి 2000, 2500 వరకు ఉన్నాయి. అంటే అందరికీ అన్ని వాళ్ళకి రీజనబుల్ ప్రైస్ తోటి మనం పెట్టినాం అన్నట్టు.
అంటే మీరు ఎక్కడ ఎంత ఏమైనా సంఘం నుంచి లేకపోతే?
సంఘం నుంచి వచ్చినాం. అది సిరివెన్నెల గ్రూప్ అన్నట్టు, సిరివెన్నెల సంఘం నుంచి మేము ఇక్కడికి వచ్చినాం అన్నట్టు, గ్రూప్ నుంచి.
ఎంతమంది వచ్చారు?
మేము మా గ్రూప్లో మేము ఇద్దరం వచ్చాము. నేను ఒక్కదాన్నే వచ్చినాం. మళ్ళీ మా ఆర్పీ నుంచి సంఘం నుంచి ఇంకొకరు వచ్చినాం.
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
అంటే నా బిజినెస్ బిజినెస్ వచ్చేసి నేను 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
బిజినెస్?
అది శ్రీహరి నగర్లో షాప్ ఉంది, మితాలి బ్యాంగిల్ స్టోర్ అని చెప్పేసి షాప్ ఉంది. ఈ హ్యాండ్మేడ్ ప్రొడక్ట్స్ 4 ఇయర్స్ నుంచి ప్రిపేర్ చేస్తున్నాను.
ఓకే. అంటే ఒక మీ గ్రూపు సంఘం నుంచి అంటే ఈ డబ్బులు మళ్ళీ
ఇవి నా ప్రోడక్ట్స్ కాబట్టి నేనే తీసేసుకుంటాను కదా, నాది నాకే.
అంటే ఇంకా ఏమన్నా మీకు ఇంకా కలెక్టర్ గారు ఇలాంటి ఇంకేమన్నా ఇంకా స్టాల్స్ కానీ ఇంకేమన్నా చేయాలని అనుకుంటున్నారా?
ఇట్లా చేస్తే మాకు కూడా ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. మా లాంటి ఇట్లాంటి వాళ్ళకి కూడా మేము అనేది ఇప్పుడు శ్రీహరి నగర్ నుంచి ఇక్కడ స్టాల్కి వచ్చేసరికి ఇట్లా చాలా మందికి కూడా నేను తెలుసుకోవడం జరుగుతుంది కదా. నా ప్రోడక్ట్స్ కూడా అందరికీ అన్ని ఊళ్ళల్లో వాళ్ళు కూడా చూస్తున్నారు కదా. ఇట్లాంటి ఎంకరేజ్మెంట్ చేస్తే కూడా మాకు మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం.
మీకు ఎంత ఒక ఆధారం కొంచెం ఆధారం గురించి కొన్ని రకాల
అంటే మంత్లీ ఇన్కమ్?
మంత్లీ ఇన్కమ్ అంటే మనం
ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఈ స్టాల్స్ ఇంకా ఇంకా పెట్టుకోవాలని అనుకుంటున్నారా?
ఇప్పుడు 7 డేస్ ఉన్నది, 7 డేస్ అయితే చేస్తాం.
పెట్టాలి.
నెక్స్ట్ టైం మళ్ళీ ఇక్కడ ఇట్లాంటి స్టాల్స్ ప్రొవైడ్ చేసినా కానీ మేము వెళ్ళి చేసుకుంటాం, చేస్తాం.
చేస్తారా?
Thanks collector మేడంకి అయినా మా గ్రూప్ తరఫున మేడమ్స్ అందరికీ మాకు ఇట్లాంటి వాళ్ళు ఎంకరేజ్మెంట్ ఇచ్చినందుకు కూడా మేడమ్స్ అందరికీ మేము thanks చెప్తున్నాం.
ధన్యవాదాలు.
మీ పేరు చెప్పండి.
మాధవి నా పేరు.